సిని సీనియర్ యాక్టర్ కోట శ్రీనివాస్ సార్ కనుమూత. తెల్లవారుజామున నాలుగు గంటలకు మరణించారని సమాచారం. ఆయనకు వయసు ఎనభై మూడు సంవత్సరాలు. చాలా రోజుల నుంచి ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారని సమాచారం. ఆయన ఉంటున్న నివాసంలోనే తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రాణాలు విడిచారు. ఈ సమాచారం తెలుసుకున్న ప్రతి ఒక్క సినీ యాక్టర్స్ ఒకరు వెనకాల ఒకరు వస్తూనే ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు మూడు తరాల వాళ్ళతో నటించారు. మరి ఆంధ్రాలోని కృష్ణా జిల్లాలో పుట్టారు. బ్యాంక్లో మంచి ఉద్యోగం వదిలేసి యాక్టింగ్ మీద ఆయనకున్న ఇష్టంతో సినీలోకి రావడం జరిగింది. ఆయన మొదటి సినిమా ప్రాణ ఖరీదు ప్రతిఘటన సినిమాతో ఫేమస్ అయ్యే అవ్వగా అహనా పెళ్ళంట, గణేష్, శివ, రేపటి పౌరులు, అనగనగా ఒక రోజు, యమలీల, ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్, అహనా పెళ్ళంట, ఆ నలుగురు, బొమ్మరిల్లు, మల్లేశ్వరి, ఈడియట్ ఇలాంటి సినిమాలతో హిట్ అవ్వడానికి కోట శ్రీనివాసరావు గారు కూడా కారణమని తెలిసినట్టు సమాచారం.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది.
One of the finest actors, most versatile actor.
ఒకే సీన్లో ఏడిపించగలుగుతాడు, భయపెట్టగలుగుతాడు.
విలన్, కమెడియన్, తండ్రి, తాత, బాబాయ్, మామ, లీడర్, పోలీస్, లాయర్, డాక్టర్ ఇలా కోటా సార్ వెయ్యని వేషం లేదు, పలకని డైలాగ్ లేదు. పిసినారి క్యారెక్టర్లు ఎందరో చేసినా ఎందరో వచ్చినా ఈ సార్ తర్వాతనే కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ ఇద్దరు సినిమా కనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా నవ్వుల వర్షమే. నలభై సినిమాల పైగా తీసినట్టు సమాచారం. అయితే ఆయన ఇద్దరు కొడుకులు కూడా వెహికల్ యాక్సిడెంట్లో మరణించారు.
వస్తున్నట్టు చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా రమ్మన్నాడంట. కానీ.
లే అన్న అనుకుంటూ బాబు మోహన్ గారు ఏడుస్తుంటే అక్కడ ఉన్న వారికి దుఃఖం ఆగలేదు.